భవానికి గజయాన గౌరుకు మమ్మేలు కేదారి గౌరమ్మకు జయమంగళము నిత్య శుభమంగళం, జయమంగళము నిత్య శుభమంగళం. పండితుడు వడికిన పట్టు నూలును తెచ్చి, పండితుడు వడికిన పట్టు నూలును తెచ్చి ఇరవై ఒక్క పోగులెంచి పోసి హరి హరి జలజలోచన ఆ గౌరు కొప్పింతు మమ్మేలు కేదారి గౌరమ్మకు జయమంగళము నిత్య శుభమంగళం, జయమంగళము నిత్య శుభమంగళం. జలకమిప్పుడు చేసి జగదీశ్వరునికి, జలకమిప్పుడు చేసి జగదీశ్వరునికి సతికి చల్లుగా ఒప్పు చింగు చీరలు గట్టి గడియ కొంగుల రైక ఘనసార తొడగించి శృంగార మదరంగ శ్రీ గౌరు కొప్పింతు మమ్మేలు కేదారి గౌరమ్మకు జయమంగళము నిత్య శుభమంగళం, జయమంగళము నిత్య శుభమంగళం. గడి పథకము మంచి గడి పథకము మంచి పద్మాల తీగయున్ అతి తాళితో బొట్టు అమరబెట్టి ముదముతో చేసిన ముత్యాల ముఖ్యరా శృంగారమల రంగ శ్రీ గౌరు కొప్పింతు మమ్మేలు కేదారి గౌరమ్మకు జయమంగళము నిత్య శుభమంగళం, జయమంగళము నిత్య శుభమంగళం. జర గంట చప్పుడు. హారతికి జయ హనుమాన లాల్.